చూడండి సోదరులారా, మన యొక్క గౌడ గారు లైట్ అనమాట. చూడండి దానిమ్మలు అనేవి ఇప్పుడు దీనికి అగ్రికల్చర్ ఏంటంటే మనకు దాదాపు ఏంటంటే అందరూ చదువు అటు ఇటు కాని వాళ్ళే, చదువు ఏదో నార్మల్గా చదువుకున్న వాళ్ళు, రైతులు అంటే పాపం వాళ్ళకి ఏమి డిగ్రీలు ఉండవు కాబట్టి ఏదో బొట్టబొట్టి నాలెడ్జ్తో వ్యవసాయాలు చేయడానికి వెళ్తూ ఉంటారు. అలా చేసిందంటే చాలామంది చివరికి ఎంత దిగుబడి తీసావా ఎకరం నుంచి అంటే మూడు టన్నులు, నాలుగు టన్నులు, ఐదు టన్నులు. కొంతమంది ఉన్నారు మేధావులు, బాగా తీసేవాళ్ళు కూడా ఉన్నారు, కాదంటలేదు. బట్ ఫర్టిగేషన్స్ కనుక నువ్వు సరిగా చేసుకోలేకపోతే నువ్వు ఎంత కష్టపడ్డా, ప్రతి ఒక్క అగ్రికల్చర్ ప్రతి ఒక్క రైతు ఏం చేస్తారు, ఎందుకు వ్యవసాయం చేస్తున్నా అంటే డబ్బు సంపాదించడం కోసమేగా. ఎవరైనా ఎవరు ఏ రైతు అయినా సరే డబ్బు సంపాదించడానికి మెయిన్గా, అంతేగా. ప్రతి రైతు దానిమ్మలు పెట్టి ఏదైనా పంట, ఈ దానిమ్మనే కాదు ఏ పంట వేసినా కానీ మేజర్ ఏంది, మనీయేగా మెయిన్ ఇంపార్టెంట్. అట్లనే మనీ సంపాదించాలి అనే ఒక థాట్తో ముందుకెళ్ళిపోయినప్పుడు దానికి కావలసిన ఫర్టిగేషన్స్ కూడా చేసుకోవాలిగా. పెట్టుబడి పెట్టలేక అదో ఇదో అలాంటప్పుడు ఏంటంటే దానిమ్మలకు అందరం పోవాల్సిన అవసరం లేదు, పోకూడదు. ఎందుకంటే ఈ లోపల నీకు ఈ తోటలో మీరు నమ్మండి భయంకరమైన బ్లైట్ వచ్చింది. ఈ తోట ఈ తోట ఎందుకు చూపిస్తున్నానంటే అసలుకి భయంకరమైన బ్లైట్ అనమాట. ఈ బ్లైట్ చెప్పడానికి కూడా నీకు మాటలు సరిపోవు అనమాట, అంత భయంకరమైన బ్లైట్ వచ్చింది. కానీ ఒకనొక దశలో దీన్ని టర్నింగ్ చేసేసి దీనికి ప్రాపర్ ఫర్టిగేషన్స్ వలన ఇది సక్సెస్ అయింది. కేవలం ఇది ఇంత స్పెషల్గా ఎందుకు చూపాల్సి వస్తుందంటే కేవలం ఇది బ్లైట్ వచ్చినా కానీ ఒక్కొక్క టైంలో ఇది తోట చూస్తే భయం వేసింది. అలాంటి తోట కూడా ఏంటంటే కేవలం సోదరులారా, ఇది ఎందుకంటే నాకు మీ నాకేదో మీ ముందు చెప్పి ఏదో నేను నెంబర్ వన్ ప్రైజు లేకపోతే నేను ఏదో నెంబర్ వన్ టాప్ అనిపించుకోవాలి, నాకు అదేం లేదు నా మనసులో. బట్ నేను చెప్పేది నేను దయచేసి ఒకటే ఆలోచించుకోండి, కేవలం బలాలు పెట్టుకోవటం వల్లనే ఈ క్రాప్ అనేది సక్సెస్ అయింది. ఇవాళ మీ ఎదురు చూపిస్తున్నానంటే ఈ పంట కేవలం ఏంటంటే ఫర్టిగేషన్స్ మంచి బలాలు పెట్టుకొని మొక్కని చూడండి కాడలు ఎంత ఎస్టాబ్లిష్ చేసుకున్నారు చూడండి. ఈ విధంగా బలాలే ఈ యొక్క పంటను అనేది రక్షించిందనమాట.
సో ప్లీజ్ అర్థం చేసుకోండి. సరైన ఫర్టిగేషన్స్, దాని యొక్క మోతాదు, ఎవరి దగ్గర సరైన ఫార్ములాస్ లేవు. ఏదని తెచ్చుకోవాలి, ఏది ఎందుకు వేయాలి, ట్యాంక్ ఏ ఏంది, ట్యాంక్ బి ఏంది, ట్యాంక్ సి ఏంది, ట్యాంక్ బిలో ఏం కలుపుకుంటాం, ట్యాంక్ సిలో ఏం, ట్యాంక్ ఏలో ఏం ఏం కలుపుకుంటాం, ట్యాంక్ బిలో ఏం కలుపుకోవాలి, ట్యాంక్ సిలో ఏం కలుపుకోవాలి, ఎందుకు ఇన్ని రకాల ట్యాంకులు ఇచ్చుకోవాలి? ప్రపంచం అంతా ఒక రూట్లో వెళ్తే మనం అంతా ఒక రూట్లో వెళ్ళిపోతున్నాం. అది కాదు. రెండు బ్యాగులు వేసి ఐదు రెండు మందులు కొడితే దానిమ్మలు కావమ్మా, అది కాదు అగ్రికల్చర్. ఓకే, కేవలం అగ్రికల్చర్లో మూడు రకాల ట్యాంకులు పెట్టుకోవాలి, ఏబిసి. ఈ మూడు రకాల ట్యాంకుల్లో ఏది ఏం కలుపుకోవాలి, ఏది ఎందుకు కలుపుకోవాలి, అదంతా ఒక ఫార్ములాస్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే వ్యవసాయం ఏంటంటే ఎలా ఉందంటే రైతుకి ఏంటంటే చులకన అనమాట. రైతుకి ఆ వ్యవసాయం ఏముందబ్బా, ఎవరేం చేయొచ్చు, అట్లా కాదమ్మా. మారండి. చదువుకున్న వాళ్ళు, teachers, doctors, engineers, software people ఎంతోమంది ఇలా అగ్రికల్చర్లోకి వస్తున్నారు. అగ్రికల్చర్ అనేది అగ్రికల్చర్లా చేయాలి, కానీ కష్టమైన సబ్జెక్ట్ అగ్రికల్చర్, అది అందరికీ తెలిసిన విషయం అది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి ప్రొఫెషనల్గా చేయడానికి వెళ్ళండి. అగ్రికల్చర్ని చీపుగా, చిల్లరగా అలా చేయడం తప్పది. ఎట్లా ఉందంటే అగ్రికల్చర్ అనేది జీవనోపాధిలాగా చేస్తున్నాం, అట్లా చేయకూడదు. ఏదో బతకటానికి చేయాలి, ఏదో బతకటానికి ఏదో కుటుంబం నడిపించుకోవడం, అట్లా చేయకూడదు. అగ్రికల్చర్ అనేది కూడా వ్యాపారంలో చేయాలి. అగ్రికల్చర్ అంటే వ్యాపారం, ఇది ప్యూర్ వ్యాపారం. ఇది అగ్రికల్చర్ అనేది పక్కా వ్యాపారం చేసే బిజినెస్ ఇది, రైట్? సో దాన్ని వ్యాపారం చేసినప్పుడు మీ దగ్గర శక్తి సరిపోయినప్పుడు ఒకవేళ సహాయం తీసుకో, తప్పేం కాదు. ఎందుకు షేమ్ అవుతున్నారు? నువ్వు దానిమ్మలు పెడతావు, ఎవరికన్నా ప్రొఫెషనల్ పర్సన్కి వెళ్ళి దానిమ్మలు చూపించి ఏం టన్నేజ్ పెంచుకో, తప్పే ఉంది. సైజులు పెంచుకో, తప్పే ఉంది. ఎవరొకటి ఉంటారు, లేకుండా ఉండరు. మరి మార్కెట్లో ఎంతోమంది మంచి డాక్టర్లు ఉన్నారు, ఇక్కడ ఫేమస్ డాక్టర్లు ఉన్నారు మీకు అందుబాటులో, చాలా నాలెడ్జ్ ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. బలాలు పెట్టకుండా మందులు కొట్టుకొని దానిమ్మలు పండించుకున్న వాళ్ళకి ఎప్పుడు డబ్బు రాదు. డబ్బు సంపాదించుకోండి, ఒక రెండు కోట్లు సంపాదించి తప్పేమన్నా మీకు ఏమన్నా హాని ఏమన్నా కాదుగా. బలాలు పెట్టకుండా ఏదో చేద్దాం. ఇది కేవలం ఇది ఇంత బలైట్ వచ్చి ఇంత ప్రాబ్లమాటిక్ ఉన్నా కానీ కేవలం ఈ పంట నిలబడ్డది కేవలం బలాలే. ఓన్లీ ఫర్టిగేషన్ రెసిపీస్, ఫార్మర్ తెలివి, నాలెడ్జ్. ఫార్మర్ తనను నమ్ముకున్నాడు. స్టార్టింగ్లో చెప్పాడు, నాకు ఎక్కువ కాయలు వద్దు సార్, నాకు లిమిటెడ్ కావాలి, తక్కువ పెట్టుకుంటాను, ఎక్కువ బరువులు తెప్పించుకుంటాను. అతను అన్నదే జరిగింది చివరికి. అతను అతనే గెలిచాడు. ఇప్పుడు అతని మాట విన్ అయింది. చూడండి ఈ క్రాప్ యొక్క వీడియోలు ఫ్లవరింగ్ దశ నుంచి ఉన్నాయి చూడండి మీరు, గౌడ గారిది. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే బలాలు చాలా ఇంపార్టెంట్. దానిమ్మలో బ్లైట్ కాదు, ఏదొచ్చినా నేనేం చేయలేదు.
మొక్క అనేది ఇమ్యూనిటీ పవర్ కరెక్ట్గా ఉంటే మొక్క యొక్క రెసిస్టెన్స్ అంటే దాన్ని ఫైట్ చేసి దాన్ని ఎదుర్కొనే శక్తి కనుక మొక్క ఉందంటే ఎన్ని రోగాలు వచ్చినా కొంచెం అటు ఇటు వన్ ఆర్ టూ కాయలు పోయినా త్రీ కాయలు పోయినా కానీ రిమైనింగ్ అంటే సేఫ్. చూడండి, మీకు ప్రాక్టికల్ చూపెడుతున్నాను చూడండి. బ్లైట్ ఇదిగో ఇంకా బ్లైట్ ఉంది చూడండి. ఇంకా ఇది అరెస్ట్ చేసాం, దీన్ని ఈ విధంగా అరెస్ట్ చేసాం చూడండి. ఇది బ్లైట్ క్లియర్గా చూడండి, మీకు కనబడుతుంది. దీన్ని అరెస్ట్ చేసాం. ఎలా అరెస్ట్ చేసాం చూడండి మీరు. ఇంకా రిమైనింగ్ చూడండి, పక్కదానికి ఉందా లేదు, పక్కదానికి ఉందా లేదు. చూడండి, అరెస్ట్ అయిపోయింది ఇది. గమనించారుగా. ఇంకా వేరే ఎక్కడన్నా చెట్టుకు ఏమో చూడండి ఉందా, గమనించండి. ఎక్కడ గమనించండి, ఎక్కడ ఉందా గమనించండి, గమనించండి. ఇక్కడ ఎక్కడన్నా మీకు కనపడుతుందా? ఎక్కడ గమనించండి మీరు. ఎక్కడ ఇంకెక్కడ అదే చెట్టుకి అక్కడ బ్లైట్ ఉంది, ఇది అరెస్ట్ అయిపోయింది. ఇది కూడా సేమ్ అరెస్ట్ అయిపోయింది. ఇది కూడా పక్కదానికి ఉందా లేదు. గమనించారుగా. చెప్పేది ఇదనమాట. దీనికి ఉంది, దీనికి లేదు చూడండి. దీనికి ఆల్రెడీ స్టాప్ చేసాము. సో అట్లా ప్రతిదానికి కింద కాయ ఉంది చూడండి, ఏం ఇష్యూస్ లేవు చూడండి. గమనించండి, దీనికి లేదు చూడండి. చూడండి దీనికి గమనించండి, ఏం లేవు చూడండి. మీరు గమనించవచ్చు, మీరు గమనించండి. ఎవరు ఇంత డీప్గా వెళ్ళి ఎవరు చెప్పరు సోదరులారా, రైతన్నలారా, దయచేసి ఆలోచించుకోండి. ఎక్కడికక్కడ స్టాప్ చేసేసి ఎక్కడికక్కడ క్రాప్ చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి. ఇంకా ఇంకో కొద్ది రోజులు పోతే ఇంకా అరెస్ట్ అయిపోద్ది ఇది. సో ఛాలెంజ్ ఉండాలి, దమ్ము ఉండాలి, మనిషిలో టాలెంట్ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. గుర్తుపెట్టుకోండి. ఎవడో చెప్పే డాక్టర్ వచ్చి ఏదో చెప్పినా అది కాదు, రైతుకు కూడా నాలెడ్జ్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. చూడండి, బ్లైట్ వచ్చినా కానీ ఒక్కొక్క తోట ఒక టైంలో ఈ తోట తీసేయాలి అనే దాకా వెళ్ళిపోయింది. అలాంటి తోటను కూడా సేఫ్గా ఫర్టిగేషన్స్ చేసుకోవటం వలన ఇది బయటపడ్డాడు. కేవలం ఫర్టిగేషన్స్. మీరు చూడండి సోదరు, అమేజింగ్ అనమాట. ఇంత మా ఇంత ప్రాక్టికల్గా అంటే కళ్ళతోనే, అంటే నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే మా సొంత అంటే మేము ఎట్లా అసలు రైతు అనే అతను ఏ విధంగా మైండ్ కనుక సెట్ సరి చేసుకుంటే ఖచ్చితంగా ఈవెన్ బ్లైట్ వచ్చిన తోటను కూడా మనం క్రాప్ తీయచ్చు. సో మీరు అర్థం చేసుకోండి, ఎందుకు ఇంత మీకు నాలెడ్జ్ ఇచ్చి మిమ్మల్ని ఎంతగా డిస్టర్బ్ చేయాలనుకుంటున్నా అనుకుంటే, కేవలం బ్లైట్ ఉన్నా కానీ ఫర్టిగేషన్స్ చేసుకోండి. ఫర్టిగేషన్స్ చేసుకోవటం వలన, ఫర్టిగేషన్ అంటే చాలామందికి ఫర్టిగేషన్ తెలియట్లేదు. ఫర్టిలైజర్స్ మంచి మంచి బలాలు, పిండి పేడ అవి కాదు, కేవలం సిఎన్ కానీ, ఎంకేపీ కానీ, ఎంఏపీ కానీ, ఎంఓపీ కానీ, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ, ఎస్ఓపీలు కానీ, మెగ్నీషియం నైట్రేట్ కానీ, మెగ్నీషియం సల్ఫేట్ కానీ, ఐరన్ కానీ, జింక్ కానీ, బోరాను, సోలోబార్, మాలిబ్డినం కానీ, కాపర్ కానీ అన్ని రకాల ఫర్టిగేషన్స్ చేసుకుంటే క్రాప్ అనేది ఫెయిల్ కాదు. క్రాప్ అనేది ఎక్కడ ఫెయిల్ కాదు. ఈ తోటకు వచ్చినంత బ్లైట్ ఎక్కడ రాలేదు, మీరు నమ్మండి, ఈ తోటకు వచ్చినంత బ్లైట్ ఎక్కడ రాలేదు అస్సలు మామూలు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ ఈ ఇదంతా చూడండి మీరు, ఈ ఇదంతా చూస్తే మీరు ఇక్కడ చూడండి బ్లైట్ వచ్చింది చూడండి, క్లియర్ కనపడుతుంది బ్లైట్ వచ్చి. ఏమైనా పక్కకు వచ్చినాయా? పక్కకు దీనికి వచ్చిందా చూడండి, లేదు. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయి కాయలు. సో ఎక్కడన్నా ఒక కాయ రావచ్చు. సో వచ్చినంత మాత్రాన బేజారు పడకూడదు. అన్ని వీడియోలు తోటలు బాగున్నాయని చూపించి ఏదో పాస్ మార్కులు అవసరం లేదు మనకి, మనం ఆల్రెడీ సీనియర్. చూడండి ఇది డైబ్యాక్ వచ్చింది చూడండి, ఇది డైబ్యాక్ ఆల్రెడీ వచ్చింది, చెప్పాను కదా డైబ్యాక్ ఎలా ఉంటుంది అనమాట. చూడండి డైబ్యాక్ ఎలా వచ్చింది చూడండి, ఇదంతా డైబ్యాక్. సో ఆ డైబ్యాక్ వచ్చినా కానీ ఏంటంటే పక్కదానికి స్ప్రెడ్ చేసుకోకుండా క్రాప్ అయిపోయింది, ఇంకా దాదాపుగా ఇంకా దగ్గరకు వచ్చేసాం ఇంకా. సో ఈ విధంగా చేసుకుంటే వ్యవసాయం అన్ని రకాల వసతులన్నీ చేయొచ్చు సోదరులారా. కళ్ళు తెరవండి సోదరులారా. ప్రతి రైతు ఎట్లా ఉన్నాడంటే ఇవాళ రేపు డబ్బు ఉందో లేదో దేవుడికి ఎరుగు. ప్రతి రైతుకి తెలుసుకోవాలి, చేయాలి, నాలెడ్జ్ లేదు, తపన లేదు అసలుకి. ఏదో ఒక ఐదారు టన్నులు వస్తుంది బా, దాంతో నడిపించుకోవచ్చు అనే టైప్లో వద్దు. అంటే నేను చెప్పేది నా మాటలు నచ్చితేనే వినండి, నచ్చలేదనుకోండి టేక్ it easy, okay. ఎవరైతే సీరియస్గా చాలామంది నాతో కనెక్టెడ్ అయ్యారు, పాపం ఫారెన్ నుంచి కూడా చాలామంది వచ్చి అయ్యి పెట్టుకుని కూడా వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. ఇండియాలో ఉన్న సిస్టాన్ని, ఓల్డ్ సిస్టాన్ని మీరు ఫాలో చేయొద్దు సోదరులారా. దయచేసి మీరు బయటికి రండి, టెక్నికల్గా బాగా ఆలోచించుకోండి. అలాంటి వాళ్ళు చెప్తారు ఏదో ఆ కంట్రీ ఈ కంట్రీ, కానీ అదని కాదు, జనరల్గా ఒక సినారియో అనమాట. వ్యవసాయం ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఏ విధంగా చూడండి. బ్లైట్ వచ్చిన తోటను మళ్ళీ నిలబెట్టారు చూడండి, ఇది గ్రేట్ అనమాట. చూసారుగా మీరు, ఇంతకన్నా మీకు ఇంకా లైవ్ రిజల్ట్ చూపించకూడదు. సో దయచేసి talent, talent is the major సోదరులారా, టాలెంట్ is very important. రైతు ఏంటంటే మనం చెప్పేది కూడా వినాలి అతను. మనం చెప్పే మాట ఒక నేననే కదా, ఎవరైనా ఒక టెక్నికల్గా ఉన్న వ్యక్తి మాటలు చెప్తే రైతనే వినాలి. రైతనే అతను విని చెయ్యాలి, అది ఆచరించాలి. ఇతను వచ్చి సాంకేతికంగా కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, టెక్నికల్ వాళ్ళు వచ్చి ఇతను మాట చెప్తే అది అంతవరకే చెవులో పెట్టుకొని అతను వెళ్ళిపోయింది వెళ్ళిపోతాడు, ఇతను చేసిన అతను చేసుకుంటాడు. అందరూ ఇదే పని ఇక్కడ. నూటికి నూరు పాళ్ళు రైతులు ఖచ్చితంగా ఎవరన్నా వచ్చి మీ చేలో మంచి చెప్తే వాళ్ళు చేయరు. డబ్బులు ప్రాబ్లం ఉండొచ్చు, అతనికి వినే ఓపిక లేకపోవచ్చు, అతన్ని నమ్మకపోవచ్చు. ఫస్ట్ చెప్తున్నాను, చేలోకి ఎవరిని వచ్చి చెప్పినా కానీ ఫస్ట్ నమ్మరు వాళ్ళు. వాళ్ళు వాళ్ళని మీద నమ్ముకుంటారు, వాళ్ళ మీద నమ్ముకున్నా పండించుకోలేరు. ఎందుకంటే ఇది సబ్జెక్ట్, ఇది పెద్ద డీప్ సబ్జెక్ట్, ఇది అంత ఈజీ కాదు ఇది. మీ దగ్గర ఎవరున్నా సరే చదువుకున్న వాళ్ళని, అగ్రికల్చర్ ఎవరున్నా మంచి వాళ్ళని తీసుకొని చేయండి, సక్సెస్ అవుతారు గ్యారెంటీగా మీరు కూడా. మేజర్ ఏంటంటే ఇవన్నీ ఏంటంటే నీకు సైన్స్ ఇదంతా. వ్యవసాయం అంటే చీప్ అనమాట, ప్రతి ఒక్కరి దృష్టిలో చీపు చీపు చీపు. ఎవరైనా వచ్చే డాక్టర్ చేలోకి వచ్చినా కానీ చిల్లర చూస్తారనమాట. ఈ కూడా ఈడు కొత్తగా వచ్చిండు ఈడు, ఓ మా దగ్గర నలుగురు వచ్చారా ముగ్గురు వచ్చిపోయారు. అది కాదమ్మా, నీకు హార్ట్ పేషెంట్ లేకపోతే ఇంకేదైనా హార్ట్ సర్జరీ జరగాలి, ఏడికి వెళ్తావు నువ్వు? నువ్వే ఎత్తుక్కుంటావు. ఇద్దరిలో ముగ్గురులో కూడా మంచిగా తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకుని బతుకుతావు నువ్వు. అట్లనే ఇది కూడా అంతే, అగ్రికల్చర్ కూడా అగ్రికల్చర్ కూడా మనుషుల్లాగానే ఇది కూడా ఆలోచించుకున్నామా. ఎందుకు ఇంత సీరియస్ చెప్తున్నానంటే భయంకరమైన బ్లైట్ ఇది, మామూలు బ్లైట్ కాదు ఇది. మీ తోట అంటేనే భయం వేసింది, అలాంటి తోటని చూడండి, అద్భుతం అనమాట. గమనించుకోండి సోదరులారా, వ్యవసాయ రంగాన్ని చీపు చూడొద్దు. రైతులు పాత పద్ధతి నుంచి బయటికి రండి, నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి. మన కాయలకి ఎక్స్పోర్ట్ తగ్గిపోయింది బాగా, ఎక్స్పోర్ట్ పెంచే క్వాలిటీలు పెంచండి. ఎక్స్పోర్ట్ మెయిన్ ఎందుకు చెప్తున్నానంటే ఎక్స్పోర్ట్ రావాలి, ఎక్స్పోర్ట్ పోవాలి. మనకి దానిమ్మల మీద ఎంతమంది బతుకుతున్నారు, ఎన్ని లక్షల కోట్ల మంది బతుకుతున్నారు చెప్పండి. పండించే రైతు దగ్గర నుంచి, చెట్లు ఇచ్చే వాళ్ళ దగ్గర నుంచి, కోసే వాళ్ళ దగ్గర నుంచి, ట్రా ఎక్స్పోర్ట్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి, మార్కెటింగ్ చేసుకున్న ఎంతమంది బతుకుతున్నారు, ఎంతమందికి మీరు అన్నం పెడుతున్నారు. అలాంటి దానిమ్మలు మీరు ఎట్ట పండించుకోవాలి? ఇండియా దానిమ్మలు అంటే చిన్న చిన్నవి అనమాట. చిన్న చిన్న దానిమ్మలు, ఇది ఎక్స్పోర్ట్ పని చేయట్లేదు. అసలు ఎక్స్పోర్ట్ ఎక్కడుంది మీకు అసలుకి? మ్యాంగో పోయింది, బనానా పోయింది, దానిమ్మలు పోయినాయి, గ్రేప్స్ పోయింది. ఒక్కటన్నా చెప్పండి మీరు. గోవా అంటే లైట్ గోవా జామా నడుస్తుంది. ఏదన్నా క్రాప్ మీరు ఏమైనా ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నారు ఇండియా నుంచి? ఏమీ లేవు. ఏమన్నాయా? రైతులనే వాళ్ళు గమనించుకోండి మీరు. మీరు పండించే పంట బయటికి పోవాలి, క్వాలిటీ ఉండాలి. నలుగురు తిని అబ్బా ఏముందిరా ఇండియా పండించిన దానిమ్మ అని గొప్ప చెప్పుకోవాలి. ఇవాళ మనకంటే ఈజిప్ట్ బాగా పండించుకుంటున్నాడు, ఉజ్బెకిస్తాన్ బాగా పండిస్తున్నాడు, స్పెయిన్ వాళ్ళు బాగా పండిస్తున్నారు, పోర్చుగల్ బాగా పండిస్తున్నారు, ఇజ్రాయెల్ బాగా పండిస్తున్నారు. ఏమైంది మీకు? మీ కళ్ళు తెరవండి, మీ కళ్ళ కళ్ళు ఏమైంది మీకు? ఓపెన్ చేయండి. ఇండియా దానిమ్మలు అసలు ఎవడు చివరి గల్ఫ్లు కూడా తింటలేదు మన దానిమ్మలు. టెక్నికల్గా, నాలెడ్జ్గా, సాంకేతికంగా చేయండి వ్యవసాయాన్ని. ఇలా చేయటం తప్పమ్మా. ఎందుకంటే మన కంట్రీకి మీరు బ్యాడ్ నేమ్ తెస్తున్నారు. మీరు క్వాలిటీ పండించకపోయే వాళ్ళకి ఏంటంటే మనకి ఎక్స్పోర్ట్లో ఎక్స్పోర్ట్ అంటే ఈ కాయ నాలుగు వందలు మూడు వందలు అమ్మాల్సిన కాయ ఇది నూట యాభైకి నూట ఎనభైకి. ఒక వాడు ఆల్రెడీ మనసులో ఏంటంటే రైతు అనే అతను ఏంటంటే పండించుకునేటప్పుడు మనసులో పెట్టుకుంటాడు ఒకటి, దీన్ని ఒక డెబ్బై రూపాయలకి ఎనభై రూపాయలకు లేదా తొంభై రూపాయలకి అమ్ముకుంటాను. ఏమైంది? రెండు వందలు అయితే నీకు తప్ప. దానిమ్మలు మనం చూస్తే ఓహో ఇండియా దానిమ్మలా బాగా అద్భుతంగానే అనుకోవాలి, కానీ అమ్మో ఈ వచ్చినాయి బాబు ఈ బాగు లోపల రావు అని అనుకోకూడదు మనల్ని.
ఆలోచించుకున్నామా? ఎంతమంది చదువుకున్న ఏజీబీసీ క్యాండిడేట్లు కంట్రీలో ఉన్నారు, వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి మీరు. ఏం ఒక్కొక్క రైతు ఒక పది మంది రైతులు ఒక ఒక ఏజీబీఎస్సీ స్టూడెంట్ పెట్టుకోండి మీరు. లేరా? ఏజీబీఎస్సీ వాళ్ళు జాబులు లేక పాపం వాళ్ళు పురుగు మందు కంపెనీల్లో పనిచేస్తున్నారు చిన్న జీతానికి. అంత కష్టపడి ఎంసెట్లో ర్యాంకులు కూట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు? పురుగు మందుల కంపెనీలు లేకపోతే ఏదో చిన్న చిన్న మార్కెటింగ్లో బతుకుతున్నారు. అగ్రికల్చర్ బేస్డ్ వ్యవసాయం వచ్చి చేయాలి కానీ వాడు మార్కెటింగ్ చేస్తున్నారు, అది తప్పది. ఏ ఫర్టిలైజర్ కంపెనీలోనో ఏదో ఒకటి చిన్న చిన్న కంపెనీ కంపెనీలో మార్కెటింగ్ సేల్స్లో పనిచేస్తున్నారు అందరూ. ఇదే ఈ కంట్రీలో ఉన్న విచిత్రమైన వ్యాపారం. అగ్రికల్చర్ చదువుకున్నాడు వచ్చి పొలంలో వ్యవసాయం చేయకుండా పోయి అతను ఏం చేస్తున్నాడు? మార్కెటింగ్ చేసుకుంటున్నాడు. ఫారెన్లో అట్లా ఉండదు. అగ్రికల్చర్ చదువుకున్నాడు ఖచ్చితంగా గ్రోయర్ అంటారు. గ్రోయర్ గ్రోయర్లను పనిచేయాలి. గ్రోయర్ వచ్చి పొలంలో ఫీల్డ్లో పనిచేయాలి. చివరకు ఆ ఏజీబీఎస్ చదివిన వాళ్ళు కూడా ఏంటంటే ఫ్యాన్ల కింద ఏసీలకు అలవాటు పడిపోయి వాళ్ళు కూడా అటు వెళ్ళిపోయారు. ఈ డాక్టర్స్ ఏమో మన ఈ గవర్నమెంట్స్ పట్టించుకోరు. డాక్టర్స్ ఏంటి బాబు, నువ్వు డాక్టర్స్ అయితే కొన్నాళ్ళు నువ్వు ప్రాక్టీస్ చేయాలి, విలేజ్లో ప్రాక్టీస్ చేయాలి. వన్ ఇయర్ టూ ఇయర్స్ నువ్వు అక్కడ కొన్నాళ్ళు ప్రోగ్రామ్ చేసి అక్కడ అంత అయిపోయిన తర్వాత నువ్వు బయటికి వెళ్ళి ఓపెన్గా నువ్వు జాబ్ చేసుకుంటావు, సొంత పెట్టుకుంటావు, నీ ఇష్టం అని ఒక ప్రోగ్రామ్ ఉంది డాక్టర్కి. ఈ ఏజీబీఎస్సీ క్యాండిడేట్లకి ఇది లేదు. చదివి నువ్వా ఇరవై వేలు ముప్పై వేలు జాబ్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపో అట్లా. అతను అంత కష్టపడి గవర్నమెంట్ డబ్బులు పెట్టి చదివించిన తర్వాత అతను రైతులకు ఉపయోగపడ్డు, తనను తనను పోషించ పోషించుకోవడానికి సరైన డబ్బు కూడా లేదు. ఇది గవర్నమెంట్ మారాలి. గవర్నమెంట్ థింకింగ్ లేదు ఇక్కడ సరిగా. ఇంతమంది ఏజీబీఎస్ స్టూడెంట్స్ సంవత్సరం ఎంతమంది పెట్టుకొస్తున్నారు ఇండియా మొత్తం. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎవరన్నా ఏజీబీఎస్ స్టూడెంట్ చూడన్నా వ్యవసాయం చేస్తున్నాడా? ఎవ్వరు చేయటల్లా. ఎందుకంటే చెయ్యరు. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ప్రెషరు, ఏ నువ్వు వ్యవసాయం చేస్తే చీపు, వ్యవసాయం చేస్తే నీకు పిల్లనియ్యరు, వ్యవసాయం చేస్తే నువ్వు సమాజంలో నిన్ను చెదర, ఇది ఇట్లా తయారయ్యాం. మారండి, మారండి, బయటికి రండి. ఒక ఒక్కొక్క రైతు లక్షల కోట్లు పెట్టి వ్యాపారాలు వ్యవసాయాలకు స్టార్ట్ చేస్తున్నారు, గ్రీన్ హౌస్లు అయితే హైడ్రోపోనిక్స్ అయితే ఇవన్నీ, కానీ ఎవరు సపోర్ట్ చేయటల్లా. ఆలోచించుకున్న సోదరులరా, ప్రతి ఏజీబీఎస్సీ అనే అతను రైతులకి ఖచ్చితంగా అతను జవాబుదారులాగా ఉండాలి. అగ్రికల్చర్ బేస్ చదివిన ప్రతి ఒక్కడు రైతులకి జవాబుదారీ ఉండాలి. రైతుల కోసమే పనిచేయాలి, గుర్తుపెట్టుకోండి. రైతుల కోసం నువ్వు పనిచేయనప్పుడు ఎందుకు నేను చదివించాలి గవర్నమెంట్? అంతేగా. నువ్వు వెళ్ళి మార్కెటింగ్ జాబ్ చేయటం ఏంది? అవునా కదా? నువ్వు వెళ్ళి మార్కెటింగ్ జాబ్ చేసుకోవచ్చా? సేల్స్ చేయొచ్చా? ఒక బై బైక్ ఇస్తారు కంపెనీలో, లేకపోతే చిన్న బండి ఇస్తారు, దాంతో తిరుగుతాను, వాడు మందులు అమ్మాలి. వాళ్ళ మందులు, వాళ్ళ ఫర్టిలైజర్స్, వాళ్ళ మైక్రోన్యూట్రియంట్స్, వాళ్ళ అన్నీ అమ్ముకొని నీవు ఆ విధంగా జీవనోపాధిని చూసుకుంటున్నావు. మరి గవర్నమెంట్ ఎందుకు నేను చదివించింది? నీకు ఎంత ఖర్చు పెట్టి కాలేజీల్లో ఇన్ని చేసి ఎందుకు చేశారు? అదంతా ప్రజల సొమ్మేగా. అదంతా అదంతా నువ్వు ఉపయోగించుకొని నీ సెల్ఫిష్గా నువ్వు వెళ్ళిపోతున్నావు అనేది అనేది ఒక ఒకళ్ళ ఒక వ్యక్తి గురించి నేను కామెంట్ చేయట్లేదు సోదరులు, సిస్టమ్ గురించి మాట్లాడుతున్నాను. ఇంతమంది ఏజీబీఎస్సీ స్టూడెంట్స్ ఉన్నారు, అందరూ ఏదో ఒకటి ప్రైవేట్ జాబులు వెళ్ళి సెటిల్ కావాలి. గ్రోయర్ గండి, రైతుల దగ్గర పోండి, ఆ జీతం నీకు రైతు రైతు వేయలేడా? ఇస్తాడు గ్యారంటీగా. పది ఎకరాల రైతు నీకు గ్యారంటీగా నిన్ను కూడా పోషిస్తాడు. ఎందుకు పోషించడు?
పది ఎకరాల రైతు ఖచ్చితంగా నిన్ను పోషిస్తాడు. కేవలం రైతులు ఇలా కావటానికి మన ఇండియాలో మన యొక్క వ్యవస్థ ఇలా నాశనం కావటానికి కారణం కేవలం గవర్నమెంట్, గవర్నమెంట్ సిస్టమ్స్. ఎవరైతే ఈ అగ్రికల్చర్ బీఎస్సీ చదువుకున్న వాళ్ళైతే, అగ్రికల్చర్ బీఎస్సీలు చదువుకోవటానికి కావాల్సిన ప్రొఫెసర్స్ అయితే, సైంటిస్ట్ ఎవ్వరు కంట్రీ గురించి థింక్ చేయట్లేదు. నువ్వు చదువుకోవాలి, ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకోవాలి, హ్యాపీగా నువ్వు నీ ఫ్యామిలీ సెటిల్ కావాలి, ఇది కావాల్సిందన్నమాట. పిచ్చి విచిత్రమైన సోదరులు, మీరు మీ దగ్గర ఉన్న ఏజీబీ స్టూడెంట్ ఎవరినైనా కనుక్కోండి, వాళ్ళు మార్కెటింగ్లోనే సేల్స్లో ఉంటారు. వాళ్ళ జాబ్ ఏంటి? వాళ్ళ జాబ్ వచ్చేసి ఏం చేయాలి? గ్రోయర్గా. ఏజీబీఎస్ అంటే grower, is not a sales sales man sales man కాదు, గ్రోయర్. గ్రోయర్స్ అంటారు. ఫారెన్ పోతే అగ్రికల్చర్ చదువుకున్నవాడిని గ్రోయర్ అంటారు. అరే గ్రోయర్గా అంటారు అంటే సేల్స్కి వెళ్తున్నారు. అది వాళ్ళ తప్పేం కాదు సోదరులారా, మన సొసైటీ అలా డిజైన్ చేస్తాం. మన పేరెంట్స్, మన ఈవెన్ రైతు కొడుకును కూడా వాళ్ళు జాబ్ చేయాలనుకున్నారు అందరూ. రైతు కొడుకు ఏమనుకోవాలి, అరే నా బిడ్డ చదువుకున్న నలుగురు. లాస్ట్గా చివరిగా చెప్పేది రైతన్నలారా, అగ్రికల్చర్ బీఎస్సీ చదువుకున్న ప్రతి వాళ్ళు ఖచ్చితంగా వ్యవసాయంలోకి రావాల్సిందే. ఫీల్డ్లో ఉండాలి. యాక్చువల్గా వాళ్ళు గ్రో చేయాలి, పంటలను కూడా గ్రో చేయాలి వాళ్ళు. వాళ్ళ వల్లనే మన రంగం కానీ, అగ్రికల్చర్ రంగం కానీ, మన కంట్రీ కానీ బాగుపడుద్ది. అలా కాకుండా వాళ్ళు మార్కెటింగ్లోకి, సేల్స్లోకి వెళ్ళిపోయి ఏదో కంపెనీకి, ప్రైవేట్ కంపెనీలకి వాళ్ళ పెస్టిసైడ్స్, లేకపోతే వాళ్ళ ఫంగిసైడ్స్, లేకపోతే వాళ్ళ యొక్క ఫర్టిలైజర్స్ అమ్మటానికి రైతు అనే వాళ్ళు వాళ్ళ కంపెనీస్ని వాళ్ళని ఒక సేల్స్ మ్యాన్ లాగా ఉన్న సేల్స్ ఎవరికైనా మీరు చెప్పండి, సేల్స్లోకి వెళ్తే మీకు అగ్రికల్చర్ చదువుకున్నందుకు మీకేమన్నా న్యాయం, మీకేమన్నా ఉపయోగం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే మీకు ఒక జాబ్ కావాలి, మీకు లైఫ్లో సెటిల్ కావాలని చెప్పి మీరు వెళ్ళిపోతున్నారు. సరే, ఓకే, కాంటల్లా. అదే వ్యవసాయ రంగంలో రండి, రైతులు ఎంకరేజ్ చేయండి. రైతులకు మంచి మంచి రైతులు ఉన్నారు, రైతుల్లో కూడా మంచోళ్ళు ఉన్నారు, డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అందరూ డబ్బులు ఇయ్యరు, అందరూ మిమ్మల్ని ఫ్రీగా వాడుకుంటారని లేదు. కొంతమంది రైతులు మంచోళ్ళు ఉన్నారు. మెయిన్ ఏంటంటే సిస్టమ్ మారాలి. రైతన్నలారా గమనించండి, మీరు మీ దగ్గర ఉన్న ప్రతి ఏజీబీఎస్ స్టూడెంట్ మీరు వాడుకోండి. ఏమనంటే వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళకేం తెలుసు వ్యవసాయం, మేము ఎన్ని సంవత్సరాలు మేము చేయలేమా, ఇంకా చాలు మీరు చేసిన చాలు. ఇంకా చివరికి మన ఏ ఎక్స్పోర్ట్ కూడా పోవట్లేదు. దయచేసి మీ సిస్టాన్ని మార్చి మీరు కాదు, మీ పిల్లల భవిష్యత్తు కాదు, ఈ కంట్రీ భవిష్యత్తు కోసం పోరాడండి. ఈ కంట్రీ భవిష్యత్తు బాగుండాలంటే ఎడ్యుకేట్ ఎడ్యుకేషన్స్ ఎడ్యుకేషన్ స్టైల్ కానీ, టెక్నాలజీ కానీ గవర్నమెంట్ ఎటు కూడా పట్టించుకోదు. కనీసం మీరు థింక్ చేయండి రైతన్నలారా. ప్రతిదీ ఏంటంటే ప్రతిదీ మనము వ్యాపారంగా చేస్తేనే మనకేంటంటే వ్యవసాయంలో కూడా డబ్బులు వస్తాయి. అలా కాకుండా ఏదో మనం చేస్తున్నాం, ఏదో నా నా కడుపుకి నా కుటుంబానికి ఏదో కాస్త డబ్బులు వస్తున్నాయి చాలు బతుకుతాను, అది కాదు.
డెబ్బై ఎనిమిది పర్సెంటేజ్ వ్యవసాయం మీద బతుకుతున్నాం మనం. ఒక్కొక్క విలేజ్కి, ఒక విలేజ్లో కనీసం రెండు రెండు వేలు వెయ్యి ఎకరం ఉంటుంది పైన. ఒక ఏజీబీఎస్సీ స్టూడెంట్ ఒక విలేజ్కి వస్తే అసలుకి ఈ కంట్రీ ఎంత సస్యశ్యామలం ఇది చెప్పండి. ఇంక ఈ కంట్రీలో సమస్యలు ఉంటాయా చెప్పండి. రైతనే అతను ఫారెన్లోనే అగ్రికల్చరల్ గ్రోయర్స్ని పెట్టుకుని వ్యవసాయం చేస్తుంటే మీకేమైంది? వాళ్ళకి అన్నీ తెలుసు, కానీ స్టిల్ వాళ్ళు పెట్టుకుంటారు. గ్రోయర్స్ అను, హార్వెస్టర్స్ అను, ప్రూనర్స్ అను, రకరకాల వాళ్ళకి ఏంటంటే నర్సరీ పీపుల్ అని, నర్సరీ సీడ్లింగ్స్ అని, టెక్నాలజీ, అన్ని టెక్నాలజీ వెళ్తారు వాళ్ళు. ఇక్కడేంది, రైతే అన్నీ చేసుకోవాలి. రైతు ఎంతవరకు చేయగలుగుతాడు? రైతుకున్న నాలెడ్జ్ ఎంతవరకు? అన్నీ రైతు చేయలేడు, అన్ని మందులు తెలియదు అతనికి. అప్పుడు ఏంటంటే ఏజీబీసీ స్టూడెంట్స్ని తీసుకోవాలి, తీసుకోండి. వాళ్ళు తీసుకుంటేనే మీరు నాలుగు రూపాయలు సంపాదించుకుంటారు. అదేవిధంగా ఏంటంటే కంట్రీ యొక్క జీడిపి పెరుగుద్ది, కంట్రీ డెవలప్ అయ్యిద్ది. వాళ్ళు కూడా వచ్చి విలేజ్లో పనిచేయాలి. వాళ్ళు అలా పనిచేస్తేనే అందరికీ ఏంటంటే ఎక్స్పోర్ట్ మెయిన్. మన కాయ కాయ ఎక్స్పోర్ట్ పోవటం లేదు, మన కాయలు ఎక్స్పోర్ట్ పోతుంటే, ఎందుకంటే క్వాలిటీ కాయలు పండించామనుకోండి నీకు ఎక్స్పోర్ట్ వెళ్తుంది. ఆ తద్వారా నీకు కంట్రీకి అందరికీ డబ్బు డబ్బులు వస్తాయి, బాగా మన జీడిపి పెరుగుద్ది. సో ఆలోచించండి అమ్మా, ఇది వ్యవసాయం అనేది it's not a joke. Serious తీసుకోండి. తినేవాళ్ళు మంచి కాయలు తింటారు, క్వాలిటీ కాయలు తింటారు, పిచ్చి పిచ్చి మందులు కొట్టుకోకుండా. సో అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి రైతన్నలారా, ఆలోచించుకోండి. ఏజీబీసీ స్టూడెంట్స్ అనే వాళ్ళని మందు కంపెనీలో దేంట్లో సేల్స్ మ్యాన్ లాగా వాళ్ళని మీరు పెట్టకుండా వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ప్రతి ఏరియాలో ప్రతి ప్రతి వ్యక్తి, ప్రతి రైతు పది మంది కలిసి ఒక ఒక వ్యక్తిని పెట్టుకోండి, ఇవ్వండి అతనికి కొంత అమౌంట్ ఇవ్వండి, తప్పే ఉంది. మొత్తం మేమే తినాలి, మొత్తం మేమే కడుపు, అట్లా కుదరదు. మీరు తినరు, మీ మీరు పండించుకోలేరు. చివరికి ఆ క్వాలిటీ వచ్చి ఇప్పుడు ఎక్స్పోర్ట్ పోతేనే ఇవన్నీ ఏంది, ఎక్స్పోర్ట్ వెళ్తేనే మనకు డబ్బులు వచ్చేది. అవన్నీ మనం తింటే డబ్బులు వస్తాయి, మన కంట్రీ డబ్బులు రావు. ఎక్స్పోర్ట్ వెళ్తేనే మనకి ఇన్కమ్ వచ్చింది, లేదా రాదు. ఇదే కాదు ఏ పంట అయినా సరే, నేను అనేది ఒక దాని గురించి మాట్లాడట్లేదు. ఏజీబీ స్టూడెంట్స్ని వాడుకోండి. ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది గవర్నమెంట్ జాబ్ కావాలి ప్రతి ఒక్కరికి. గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్ వాళ్ళ గురించి మాట్లాడటం వేస్ట్. వాళ్ళు వాళ్ళు ఎన్ని చేశారు, ఎంత చేశారు ప్రజలు అందరూ తెలుసు. వాళ్ళు ఎంత చేస్తున్నారు, రైతులకు ఎంత ఉపయోగపడుతున్నారు. ఓకే, ఈ సిస్టమ్ని కడగటం అంత ఈజీ కాదు. కనీసం రైతులు మీరు ముందుకొచ్చి ఏజీబీఎస్ చదువుకున్న ప్రతి స్టూడెంట్ని మీరు వాడుకోండి. మీరు పది మంది రైతులు కలిసి ఒకరిని పెట్టుకోండి, అతనికి ఒక ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి. మీరు ఒక కంపెనీలాగా అసోసియేట్ కండి, ఒక కంపెనీకి రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీకు ఒక లైసెన్స్ని క్రియేట్ చేసుకోండి. పది మంది ఇరవై మంది రైతులు కలిసి అతన్ని మీరు ఒక ఒక గ్రోయర్ లాగాను, ఒక ఏదో ఒక డాక్టర్, ఏ విధంగా మీ యొక్క పొజిషన్లో అతను పెట్టి అతనికి ఒక ఇన్కమ్ ఇవ్వండి. అతను మీతో ఉంటాడు, మీతో ట్రావెల్ చేస్తాడు, మిమ్మల్ని డెవలప్ చేస్తాడు. మీ తద్వారా మీరు డెవలప్ అవుతారు, కంట్రీ డెవలప్ అవుతుంది, అన్ని రకాల డెవలప్ వస్తాయి. అట్లా చూడండి రైతన్నలారా, ఎట్లా కాదు మేమే చేసుకుంటాం అన్ని మేమే చేస్తాం అంటే కుదరదు వ్యవహారం. ఒక రైతు ఎంతవరకు చెప్పండి. ఇదే సోదరులారా, thank you.